అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఓ ముఖ్యమైన హోమియోపతి మందు గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే కాల్కేరియా ఫాస్ఫోరికా. దీన్నే మనం సింపుల్గా Calcarea Phos six X అని పిలుస్తాం. సరే, ఈరోజు మన టాపిక్స్ ఏంటో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్, అసలే Calcarea Phos అంటే ఏంటి, ఎవరెవరికి ఇది ఉపయోగపడుతుంది, మరి దీన్ని సేఫ్గా ఎలా వాడాలి, వీటన్నింటి గురించి వివరంగా తెలుసుకుందాం. ఓకే, ముందుగా Calcarea Phos గురించి తెలుసుకుందాం. ఇది చాలా కామన్గా వాడే రెమెడీ అండి. ముఖ్యంగా పిల్లల్లో పళ్ళు వచ్చేటప్పుడు వచ్చే ఇబ్బందులకు, లేదా ఎముక విరిగినప్పుడు అది త్వరగా మానడానికి, ఇలాంటి చాలా సాధారణ ఆరోగ్య సమస్యలకు దీన్ని వాడుతుంటారు. చాలామంది శరీరం ఎదుగుతున్న టైంలో కానీ లేదా ఏదైనా దెబ్బ తగిలి కోలుకుంటున్నప్పుడు కానీ ఈ మందును వాడుతుంటారు. కానీ ఇది అసలు మన బాడీలో ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. సరే, ఇంతకీ ఈ Calcarea Phos దేంతో తయారు చేస్తారు? ఇంకా చెప్పాలంటే మన శరీరంలోకి వెళ్ళాక ఇది చేసే పనేంటి, ఆ సైన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. బేసిక్గా చెప్పాలంటే Calcarea Phos అనేది కాల్షియం ఫాస్ఫేట్ నుంచి తయారవుతోంది. కాల్షియం, ఫాస్ఫరస్ ఈ రెండూ మన శరీరానికి పునాది లాంటివి అనమాట. ప్రతి కణానికి ఇవి చాలా అవసరం. ఇక్కడ మనం ఓ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ గమనించాలి. చాలామందికి ఒక పెద్ద అపోహ ఉంటుంది. అదేంటంటే ఇదొక కాల్షియం సప్లిమెంట్ అనుకుంటారు. కాని కాదండి, ఇది సప్లిమెంట్ కాదు. మరి ఏంటి? ఇది మన శరీరం మనం తినే ఆహారం నుంచి కాల్షియంని, ఫాస్ఫరస్ని సరిగ్గా గ్రహించుకోవడానికి హెల్ప్ చేస్తుంది, అంతే. సరే, దీని గురించి అర్థమైంది కదా. మరి దీన్ని ఎక్కడెక్కడ వాడచ్చు? ఫస్ట్, పిల్లల ఆరోగ్యం విషయంలో వాళ్ళ ఎదుగుదలలో ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అవేంటో చూద్దాం. అయితే మనం ముందుకు వెళ్లే ముందు ఒక చాలా చాలా ముఖ్యమైన విషయం, ఒక హెచ్చరిక అనుకోండి. ఈ మందుని ఆరు నెలల లోపు పసిపిల్లలకు అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకూడదు. ఇది గుర్తుంచుకోండి. దీనికొక మంచి ఉదాహరణ చూద్దాం. పిల్లలకి పళ్ళు వస్తున్నప్పుడు చాలా ఇబ్బంది పడతారు కదా. ఆ టైంలో వాంతులు, గ్యాస్ లేదా గ్రీన్ కలర్లో దుర్వాసనతో కూడిన విరేచనాలు అవుతుంటే అప్పుడు ఈ మందును సూచిస్తారు. పళ్ళు రావడమే కాదండి, పిల్లల్లో ఇంకా కొన్ని సమస్యలకు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఉదాహరణకు పిల్లలు సరిగా ఎదగకపోవడం, కాళ్ళు చేతులు సన్నగా ఉండి పొట్ట ఉబ్బరంగా ఉండడం, రికెట్స్ లాంటి ఎముకల సమస్యలు, పుర్రె ఎముకలు మెత్తగా ఉండి త్వరగా గట్టిపడకపోవడం, ఇంకా పదే పదే టాన్సిల్స్ వాపురావడం, ఇలాంటి పోషకాహార లోపాలకు కూడా దీన్ని వాడతారు. ఇప్పటిదాకా పిల్లల గురించి చూశాం కదా, మరి పెద్దవాళ్లకు ఇది ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. పెద్దవాళ్లలో దీని ఫోకస్ అంతా బాడీ రిపేర్, రికవరీ మీద ఉంటుంది. దీని ఉపయోగాలు బాగా పాపులర్ అయింది ఎముకల విషయంలోనే. ఎముక విరిగినప్పుడు కట్టుకడతారు కదా, ఆ తర్వాత ఈ మందు వాడితే ఎముకలు అతకడానికి అవసరమైన క్యాలస్ అనే పదార్థం బలంగా, త్వరగా ఏర్పడుతుంది. దానివల్ల ఫ్రాక్చర్ ఫాస్ట్గా హీలవుతుంది.
అంతేకాదు, పెద్దవాళ్లలో మరికొన్ని సమస్యలకు కూడా ఇది పనికొస్తుంది. ఆస్టియోపోరోసిస్ అంటే ఎముకలు బలహీనపడటం, ముఖ్యంగా విటమిన్ డి లోపం ఉన్నప్పుడు, స్పాండిలైటిస్ లాంటి వెన్నెముక నొప్పులు, చిన్న కీళ్లలో వాపులు, గడ్డలు, ఇంకా ముఖ్యంగా యుక్తవయసులో ఉన్న అమ్మాయిల్లో రక్తహీనత, యాంకైలోజింగ్ స్పాండిలైటిస్ లాంటి కీళ్ల బిగుసుకుపోవడం, వీటన్నింటికీ దీన్ని వాడుతుంటారు. సరే, ఉపయోగాలు బావున్నాయి. మరి డోసేజ్ సంగతేంటి? మందుని సురక్షితంగా, కరెక్ట్గా వాడాలంటే మోతాదు గురించి తెలుసుకోవడం చాలా అవసరం. ఇక్కడ మనం సాధారణంగా వాడే డోసేజ్ చూద్దాం. ఉదాహరణకు పిల్లల్లో పళ్ల సమస్యలకు రోజుకు రెండుసార్లు నాలుగు టాబ్లెట్లు. అదే ఫ్రాక్చర్ లాంటి వాటికి పెద్దవాళ్లు రోజుకు మూడుసార్లు నాలుగు టాబ్లెట్లు. ఇలా ఉంటాయి. కానీ ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోండి, ఇవి జస్ట్ జనరల్ గైడ్లైన్స్ మాత్రమే. నిపుణుల సలహా చాలా ముఖ్యం. ఈ విషయాన్ని మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఇది అంత ముఖ్యమైన రూల్ కాబట్టి. ఆరు నెలల లోపు పిల్లలకు, అంటే కేవలం పాలమీదే ఆధారపడి ఉండే పసికందులకు ఈ మందును మీ అంతట మీరు అస్సలివ్వద్దు. సాధారణంగా సిక్స్ ఎక్స్ పొటెన్సీని ఎక్కువగా వాడుతుంటారు. పొటెన్సీ అంటే మందు యొక్క పవర్ అనుకోవచ్చు. కానీ మీ కండిషన్ను బట్టి క్వాలిఫైడ్ డాక్టర్ థర్టీ సి లాంటి వేరే పొటెన్సీ కూడా సజెస్ట్ చేయొచ్చు. కాబట్టి ఎప్పుడూ వాళ్ల సలహానే పాటించాలి. సో ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే, Calcarea Phos అనేది ఒక సప్లిమెంట్ కాదు, ఇది ఒక టిష్యూ బిల్డర్. అంటే మన శరీరానికి అదే రిపేర్ చేసుకునేలా, కొత్త కణజాలాన్ని నిర్మించుకునేలా సహాయం చేసే ఒక స్నేహితులాంటిదనమాట. చివరగా ఒక ముఖ్యమైన విషయం. ఈ సమాచారమంతా కేవలము అవగాహన కోసం మాత్రమే. ఎలాంటి ఆరోగ్య సమస్యకైనా సరే సరైన రోగనిర్ధారణ కోసం, చికిత్స కోసం తప్పనిసరిగా క్వాలిఫైడ్ హోమియోపతి డాక్టర్ను సంప్రదించండి. మరి ఈ విషయం మనల్ని ఒక ఆలోచనలో పడేస్తుంది కదూ? నిజమైన బలమంటే మనం ఏం తింటున్నాం అనే దాంట్లో ఉందా, లేక తిన్నదాన్ని మన శరీరం ఎంత బాగా వాడుకోగలుగుతోంది అనే దాంట్లో ఉందా?